మనకి ఈ ప్రభుత్వంలో ప్రతి మండలానికి ఆ, మార్కెటింగ్ సెంటర్లు ప్రతి గ్రామ సంఘం చేయడానికి ఈ ప్రభుత్వం ప్రోత్సహించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక మండలంలో ఉంటూ ఉంటుంటే లేకపోతే లేదు. ఇప్పుడు మనకు మార్కెటింగ్ వల్ల మన మహిళలకి ఆ, ప్రతి సం ప్రతి ఆరు నెలలకు ఒకసారి మార్కెటింగ్ చేయడం వల్ల రైతులకు దగ్గరుండి మనము రైతులలో ఇంతవరకు మార్కెటింగ్ సెంటర్ లేనప్పుడు డబ్బున్న వాళ్ళే మార్కెటింగ్ సెంటర్లలో కొనడము అట్లాంటివి జరుగుతుండే. ఇప్పుడు మన పేద మహిళలకు, మనకు పేదవాళ్ళ విలువ తెలుసు కాబట్టి మన మహిళల ద్వారా చేయడం వల్ల మ్, మన మహిళలు ఆ, ఫస్ట్ వాళ్ళు కొనుగోలు చేసేటప్పుడే బడుగు బలహీన వర్గాల వాళ్ళ ఈ మార్కెటింగ్లో స్టార్టింగ్లో కొనడం ద్వారా రైతులు, మన పేద రైతు మహిళలందరూ ఎంతో హర్షం వ్యక్తి వ్యక్తం చేయడం జరిగింది. ఇంతకుముందు ధనికులే కొనేవాళ్ళు, మై కొనేసరికి వర్షాలు వచ్చి అవి వర్షాలలో తడిసిపోయేవి. మా పేదవాళ్ళకు ఆదుకునే వాళ్ళు ఇప్పుడు ఎవ్వరు లేకుండే మన మహిళా సంఘం నుంచి రావడం వల్ల మా పేద మహిళలందరి మార్కెటింగ్ ముందే వేయడం జరుగుతుంది. ఈ మార్కెటింగ్లో వచ్చిన లాభం వల్ల కూడా మన మహిళా సంఘాలు ఎంతో బలోపేతం కావడం జరుగుతుంది. మా మహిళలందరము ఈ ప్రభుత్వానికి ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నాము. మళ్ళీ మార్కెటింగ్ చేయడం వల్ల ధాన్యం తడిసిపోకుండా మనకు ఈ ప్రభుత్వము ప్రతి మండలానికి ఒక గోదాం నిర్మించుకోవడానికి మనకు పదిహేను లక్షలు మంజూరు చేయడం జరుగుతుంది. దీనికోసము మా మహిళలందరి తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దీంతో పాటు మన మహిళలకు ఆ, ప్రత్యేకంగా ప్రతి మండలానికి ఒక ఆర్టీసీ బస్సును మన ప్రభుత్వం మంజూరు చేయడం జరుగుతుంది. దీని ద్వారా బస్ ఎక్కిన ప్రతిసారి మా మహిళలకు మా బస్సు అనే ఒక ఆత్మవిశ్వాసము, ఒక ఆ, నమ్మకము, ఎంతో నమ్మకము, ఆత్మవిశ్వాసంతో మేము బస్సు కూడా కొనుక్కోగలిగినామనే ఎంతో సంతోషంగా మా మహిళలందరూ ఈ ఇట్లాంటి అన్ని కార్యక్రమాల వల్ల మా మహిళలు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. దీనితో పాటు కొత్తగా మా మహిళలు అరవై సంవత్సరాల వరకు వాళ్ళు ఎందుకు సంతోషంగా ఉండాలి, అరవై దాటిన వాళ్ళకు కూడా ఇప్పుడు మన సంఘాల్లో ఎంతో అవసరం అనేసి అరవై పైబడిన వాళ్ళకు కూడా వృద్ధుల సంఘాలు చేయమని మన ప్రభుత్వం కోరడం జరుగుతుంది. దీనివల్ల మా వృద్ధ మహిళలు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. వృద్ధ మహిళలే కాకుండా వికలాంగులు ఎందుకు బయట ఉండాలని వాళ్ళతో కూడా సంఘాలు వేయాలని ఈ ప్రభుత్వము ఈ మహిళా శక్తి సంబరాల్లో ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతుంది. దీనికి మేము ప్రభుత్వానికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఓకే, thank you అమ్మ అందరికీ.
ఫస్ట్ ఒక ఎనిమిది మంది పేర్లను పోయిన ఇరవై రెండులో ఇరవై మూడులో ఒక ఎనిమిది మంది పేర్లను తీసుకున్నాం. ఎంటర్ప్రైజ్ కింద వాళ్ళ అవసరాలకు రుణాలు ఇచ్చినాం ఆదాయం పెంచుకోవడానికి. అట్లాగే ఇరవై నాలుగులో కూడా ఒక ఎనిమిది మంది పేర్లు తీసుకున్నాం. ఆ వాళ్ళకు కూడా మనం ఆ రుణాలు ఇచ్చి వారిని వాళ్ళ వ్యాపారాలలో అభివృద్ధి చేసుకోవడానికి సహకరించినాం. ఇప్పుడు కూడా ఈ సంవత్సరంలో కూడా మనం ఏం చేయాలా, గతంలో ఇచ్చిన వారందరికీ డెబ్బై శాతం మంది పేర్లు తీసుకొని ఎంటర్ప్రైజ్ ఎంట్రీ చేయాలా వాళ్ళకు రుణాలు ఇచ్చినందుకు. లే మిగతాది ఇంకో ఇరవై శాతం కొత్త పేర్లు నమోదు చేసుకోవాలి. గతంలో ఇచ్చిన పేర్లను డెబ్బై శాతం తీసుకోవాలి, కొత్త పేర్ల కోసము ఇరవై శాతం తీసుకొని కొత్త పేర్లను ఎంట్రీ చేసి వారికి రుణాలు సకాలంలో అందించాలా. గతంలో అడ్జస్ట్ వ్యాపారం కింద అంటే గతంలో ఉన్న వ్యాపారం కిందనే ఆన్లైన్లో మనం ఎంట్రీ చేస్తాము, ఐడెంటిఫై చేస్తాము. వాళ్ళకు లక్ష యాభై వేల పైననే తీసుకోవాలి. లక్ష యాభై వేల పైననే తీసుకుంటే మనం అడ్జస్టింగ్ ఎంటర్ప్రైజ్లో ఎంట్రీ చేసి వాళ్ళకి ఇప్పించడం జరుగుతుంది. కొత్త వారికి రెండు లక్షల పైన తీసుకొని ఎంటర్ప్రైజ్లో వాళ్ళ పేరు నమోదు చేయాలి, ఐడెంటిఫై చేసి గుర్తించాలి. ఇది ఒకటి కూడా అందరు కూడా మీ మన ఈ సంబరాలలోనే ఇటు కార్యక్రమాలన్నీ చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
ఏపీ మేడంకి, ఎంపీసీ సార్లకు, గ్రూప్ సభ్యులందరికీ, వివోఏలకు, వివోలకి అందరికీ నమస్కారం. నా పేరు లత, మాది దొన్కల్ గ్రామం. నేను దొన్కల్ పూజిత వివోల అధ్యక్షురాలిని. మాది చిన్న కుటుంబం, చాలా మంచి కుటుంబం. మాకు రేవంత్ రెడ్డి గారు యూనిఫామ్స్ గురించి మంచి అవగాహన ఇచ్చిండ్రు. టైలర్ గురించి టైలర్ గురించి యూనిఫామ్స్ ఇచ్చారు మాకు.
మాట్లాడాలా, చదువుకొని మాట్లాడాలి.
మేము టైలరింగ్ శిక్షణకు వెళ్ళినాము. యూనిఫామ్స్ మేమే కుట్టినాము. మాకు పదివేలు పది పదిహేను వేలు మాకు ఆదాయం దొరికింది. మాకు పని కల్పించినందుకు చాలా సంతోషం.